ఇదిగమ్మా మా తోటలో కొన్ని కనకాంబరాలు, కొన్ని మల్లెపూలు, ఒక జీడి మామిడికాయలు ఉంటుంది కదా, స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీస్ అని ఏదోగాని అంటాడు మా మనవడు. దీని పేరైతే నాకైతే రావటం లేదు. కాయలు చెట్టుకన్నీ కాయలన్నీ అయితే రాలిపోయి పడిపోయి నిన్న ఒక్కకాయ అయితే కోసుకోవడం అవ్వలేదు. కాయలన్నీ రాలిపడమే, బలం తక్కువ వేయటం. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి మీకు. గోరింతాకండి, వారం వారకే కోసుకోవడం అండి, వారం వారం కోసుకోవడే. పదిహేను రోజులు అయిందండి పట్టుకెళ్ళి. పదిహేను రోజుల ముందమ్మని మా అక్కకి పట్టుకెళ్ళాను, తర్వాత మా చెల్లికి పట్టుకెళ్ళాను, తర్వాత మా ఇంటి దగ్గర ఒకళ్ళు పెళ్ళి ఉందని కోసేస్తున్నారు. గోరింతాకైతే చాలా గోరింతాకు అయితే అవుతుంది. నెక్స్ట్ మా పెరట్లోని కరివేపాకు చెట్టు ఉంది, రెండు రబ్బలు కరివేపాకు కూడా కోసుకున్నాను నేను. కానప్పుడు రెండు రబ్బలు కోసుకోవడం, నాకేమో వంట పని చూసుకోవడం అండి. నేను కోసుకున్నది ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకుంది, మన తోటలోదే కదా. ఇదిగోండి, ఇంకేం కావాలండి మనకి, చాలు కదండి. ఈ హ్యాపీ నాకు చాలా హ్యాపీ, చాలా హ్యాపీ పడుతున్నాను నేనైతేని. ఇదిగోండి, ఇంత తోటకూర అయింది. ఇంత తోటకూర అయిందండి, చాలదండి మనకి, ఎంత హ్యాపీ మరి నేనైతేని. ఇలాంటి పంట వస్తుంటే అండి అందరూ చక్కగా అండి, కొంచెం స్థలం అన్నా ఎంతో కొంత కొంచెం కింద కానీ పైన కానీ కొంచెం ప్లేస్ ఉంటే ఇలా మిద్దె తోట చేయలేను చేయలేని కాకుండా మాట నేను చెప్తున్నాను, చేసేవాళ్ళ మాటగా చెప్తుంటా. బోలు మంది శానం చూసే వాళ్ళు ఉంటారు. స్థలం గుప్పుడు స్థలం ఉన్నా కొంత స్థలం ఉన్నా బకెట్లో పాడైపోయిన తబ్బల్లోని బకెట్లో కానీ కొంచెం ప్లేస్లో మనకి ఏమి తింటామో అవి వేసుకుంటే అండి ఎంత హ్యాపీ అమ్మా. చాలా రుచిగుండి చాలా అయితే బాగుంటున్నాయి ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ. అలాగే మీ నాలాగా అందరూ నన్ను నేను ఒకళ్ళు చూసి నేను వేసుకున్నాను నేను. ఏ అంతే కదండి, వాళ్ళు వేసుకున్నారు కదా మనం పెంచుకోగలమన్న ఆలోచన వస్తుంది కదమ్మా. నేను ఫస్ట్ నుంచి కూడా ఏ ఇంటి దగ్గర ఉన్నా సరే ఇన్నాళ్ళ నేను అద్దెంట్లో ఉన్నాను, ఇప్పుడంటే సొంత ఇల్లు. అద్దెంట్లో ఉండేటప్పుడు నేను చిన్న చిన్న బకెట్లో కానీ చిన్న చిన్న కుండీలో కానీ ఏదో ఒకటి వేస్తానే ఉండేదాన్ని. నా చేతికి చక్కగా వచ్చేసి అలాగే అండి నాకు వేసుకున్న ఆలోచన వచ్చింది. నేను చిన్న మిద్దె తోట అయితే చేసుకున్నాను నేను. మా శాను వృద్ధిలోకి రానంటే రాలేదు కానివ్వండి, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారని టైం పెరుగుతలేదు కానివ్వండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. మిద్దె తోట మీద చక్కగా అన్నీ పండించుకుంటున్నాను నేను. ఇంకా ఈ మాకు ఈ నెత్తల గోల గట్టా లేకపోతే ఇంకా బాగుండండి నా తోట అయితేని. చాలు కదండి ఈ హ్యాపీనెస్ చాలు కదా మాకు. చూడండి, వారంలోని రెండు మూడు రోజులు ఆకుకూరలు తిన్నా, రెండు రోజులు కాయగూరలు తిన్నా, రెండు రోజులు పప్పులు తిన్నా మనకు వారం అంతా ఇలా గడిచిపోద్ది. అందుకనని లైన్గా ఒకటి అయిపోయాక ఒకటి, ఒకటి అయిపోయాక ఒకటి వేసుకుంటే అయితే బాగుంటుందని అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఈ మే నెల వెళ్ళిపోయాక అండి మళ్ళీ నేను ఆకుకూరలు అవి లైన్గా పెట్టుకుంటూ వస్తానండి. మొన్న పెట్టాను కానీ రాలేదండి, ఎండకు ఏంటో అసలు రాలేదు.
ఎలాగ మనం అలవాటు పడ్డాం కాబట్టి ఏం వేస్తే ఎలా ఎత్తే పండుతాయో ఆలోచన మనకు వచ్చింది కాబట్టి చేనులో చేయక్కర్లొద్దండి, మన ఇంట్లో కన్నా పండించుకుని హాయిగా తినొచ్చు. నాకు అదే ఆలోచన అయితే వచ్చిందండి. నేను చేనులో చేనులోకి వెళ్ళక్కర్లొద్దు, నేను ఇలాగా పెట్టాలని ఆలోచన వచ్చిందండి, పెట్టుకున్నాను నేను. చాలా మంది చూశారు, టైం అంటే పెరుగుతుంది కానీ సబ్స్క్రైబర్లు అయితే బాగానే పెరిగారు. పోన్లండి టైం పెరగకపోయినని నేను తింటున్నాను, ఇతరులకు పెంచుతున్నాను, మా పిల్లలకి ఇస్తున్నానండి. ఆ హ్యాపీనెస్ అయితే నాకు చాలండి. అయితే అండి నేను ఇన్ని చూపించాను కదా, మీకైతే ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాను. నేను మా తోటలోనే చూపిస్తానండి. ఏ? ఇదంతా తోటకూర అమ్మా, ఇదంతా చూడండి తోటకూర అంతానే ఎంత గుబురుగా వచ్చిందో. మీకు ఇదిగోండి ఎంతంత లావు అయిపోయినాయండి. ఏదో ఒకటి లైన్గా కోసుకుంటున్నాను కదా. ఇంకా నా తోటలో అయితే బెండకాయలు అవి లేవమ్మా, ఎండకు మొక్కలు శుభ్రంగా పాడైపోయినాయి. ఇంకా తోటకూర ఒకటే మిగిలింది, వంగ మొక్కలు మిగిలినాయి నాకు. మొత్తం తబ్బ నిండా చక్కగా చూడండి ఎంత అలాగ వచ్చేసిందో. విత్తనాలు వేసుకున్నాను కదా మన తోటకూర విత్తనాలు, అది అయిపోగానే ఇంకో దాంట్లో వేసుకున్నా. ఇప్పుడు ఈ ఎండకండి సరిగా అయితే రావట్లేదండి. ఆల్రెడీ వేసాను నేను, ఈ మధ్య ఇంకో తబ్బలు వేసాను కానీ రాలేదు, ఎండకు అస్సలు రాలేదు. ఇంకొని నేను ముందుగుంట వేసుకున్న తోటకూర అయిపోయింది. ఇందులోనే ఇంకో తబ్బలోనే ఉందమ్మా నాకు ఆకుకూర. మళ్ళీ వేసేసుకుంటే వచ్చేస్తే బాగున్ను నాకు లైన్గానైతే అనుకుంటున్నాను. మన తోటలో తోటకూర ఎంత హ్యాపీ అమ్మా మనకి. ఎండాకాలం ఒకటి మనం బయట నుంచి ఏమి కొనుక్కోక్క లేకుండానే నాలుగైదు రకాలు వేసుకుంటాం కదా ఏ ఆకుకూరలో కాయగూరలోని. నేను అయితే ఈ మిద్దె తోట మొదలెట్టిన నుంచి నేను బయట నుంచి అయితే నేను ఏమి కొనుక్కుని అయితే మేము ఏమి వాడతలేదు. వాడుతుందన్నమాట వచ్చింది నాకు. బయట నుంచి కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఏం తెచ్చుకుంటుందమ్మా, నా తోటలో ఏం పండితేనే అయ్యి నేనే ఏం పండుతాయి మేము వాడుకుంటున్నామమ్మా. మేము ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఇవన్నీ ఉన్నాయండి వేసుకున్నాయే నేను వాడతాను. నేను నా తోటలో వేసుకున్నాను ఎన్నో రకాలు, ఏ తో ఏ ఆకుకూరలో ఆ కాయగూరలు వచ్చినాయి అయ్యమ్మ నాకైతేని. మళ్ళీ లైన్గా పక్కన మళ్ళీ ఇది ఎర్ర ఎర్ర తోటకూర వచ్చిందన్న చూడండి ఎంత ఆకు అయిపోయిందండి ఈ తోటకూర అంతా. ఇది కూడా గుబురుగా అయిపోయింది, పక్క పక్క కుండీలేదమ్మ అది అయితేని. ఇదైతే కోసుకుందాని అయితే నేను అయితే పైకి అయితే ఎక్కాను నేను. అదిగోండి ఈ తోటకూర అయిపోయిందని నాకు నేనేం బాధపడక్కర్లేదు. అదిగోండి పొన్నగంటి కూర కూడా రెడీ అయిపోయింది. అది అయిపోయాక ఇదండి నేను దీని పని పడతాను అది అయిపోయాకనే. ఇదిగమ్మా మా తోటకూర కూడా దగ్గర పడిపోయింది. అంత కత్తిరి కింద అయితే వేసేసాను నేను తోటకూరకి అయితేనే. ఏదో పిచ్చి మొక్క, పిచ్చి మొక్క బేగ ఎదుగుతుందండి మనం పెంచి పెంచిన మొక్కల కంటానే.
ఇదిగో మా పల్లుడు వచ్చింది తోటకూర. మనకు చాలా ఈ తోటకూర ఎంత హ్యాపీ మనం. రెండు కనకాంబరాలు కూడా ఉన్నాయి, కోసేస్తాను నేను. ఏమో మా కింద కనకాంబరాలు, ఏమో పైన కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. మూడు రోజులు మూడు రోజులకి అంటే నాకు కనీసం ఒక హాఫ్ మరన్ అయితే దండ అయితే అవుతుంది. మనిషిలో ఉండలేకపోతున్నాం ఈ ఎండకి. చూడండి మొక్కలు ఎలాగ అయిపోయినాయండి. రెండు పూటలు నీళ్ళు వేస్తున్నా సరే అండి ఒళ్ళు పనిట్టు అయిపోయినాయి అమ్మ మొక్కలు. అయ్యయ్యో, కింద ఇది ఒకటే ఉందండి, ఇది ఒకటి ఉన్నదని అనుకుంటే అండి చూడండి రాలిపోయింది ఇది ఒకటి కూడా. ఈ కాయ కూడా లేకుండా అయిపోయింది. ఇదే లాస్ట్ కాయ, ఇంకెంత కాయ అవుతుందమ్మా అనుకున్నానండి. కింద బలం లేక ఏటో అండి రాలిపోయినండి కాయలు. అందంగా ఒక్క కాయ కూడా కోయలేదు, కాయలన్నీ అలా రాలిపోయినాయి కాయలు అయితేనే.